హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము: దేవుడైన యెహోవా మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. కీర్తనల గ్రంథము 72వ అధ్యాయము 18వ వచనము. యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప ప్రేమను బట్టి నిత్యము మనము ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగా నున్నాము. ఈరోజు ఆయన మనకిస్తున్న వాగ్దానము: దేవుడైన యెహోవా మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. మనము మన యొక్క ప్రతి పనిలో, ప్రతి అవసరతలో మన పట్ల ఎవరు సహాయం చేస్తారని మనం నమ్ముతున్నాము, ఎవరిపైన ఆధారపడుతున్నాము అనేది మనం ఒకసారి గమనించుకున్నట్లయితే, అలా గమనించుకున్నప్పుడు మనం ఆధారపడిన వారి చెంత నుండి మనం నమ్మినట్లుగా మనకి సహాయం దొరికిందా, ఆదరణ దొరికిందా అని మనము ఆలోచించుకున్నట్లయితే, మన చుట్టూ ఉన్నవారిలో అలాగే మన పట్ల కూడా అనేకులు మరి ఎలా ఉన్నారు, మనము నమ్మినప్పుడు, మనము వారి చెంత నుండి సహాయాన్ని ఆశించినప్పుడు మనకి ఎటువంటి సహాయం దొరికింది అనేది మనందరికీ తెలుసు. కనుక దేవుని బిడ్డలుగా మనము మొదటిగా దేవుడైన యెహోవా మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడని నమ్మగలిగాలి. అలా నమ్మగలిగినప్పుడు మనము ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయగలవాడని మనం నమ్మినప్పుడు ఆయనకి మాత్రమే మనం ప్రాధాన్యత ఇచ్చేవారిగా ఉంటాము. ఇప్పుడు 10 మందిలో ఒకరి చెంతే ఒక ఉన్నతమైనవి ఏవైనా ఉన్నవని తెలిసినప్పుడు ఎవరైనా ఆ 10 మంది కూడా వారికి ఆ ఉన్నతమైన వాటి ఎవరి దగ్గర అయితే ఆ ఉన్నతమైనవి ఉన్నవో వారి చెంతకే వెళ్ళేవారిగా ఉంటారు. ఎందుకంటే వారి చెంత ఉన్నతమైనవి ఉన్నవి కనుక. ఏమీ లేనివి వారి చెంతకి ఎవరు వెళ్ళరు. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వారు కూడా ఏమీ పొందుకోలేరు కనుక. అలాగే ఈ సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభువారు, ఆయన సర్వ సృష్టికర్త, ఆయన దగ్గర సమస్తము సమకూడి ఉన్నవి కనుక మనము సమస్తము సమకూడి ఉన్న సర్వ సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభువారి పట్ల ఎటువంటి అభిప్రాయం కలిగి ఉన్నాము? ఆయన పట్ల మనము నమ్మకం కలిగి ఉన్నామా? ఆయన చెంత నుండి మనము సహాయం ఆశిస్తున్నామా? లేదా మన సొంత జ్ఞానంతో మన చుట్టూ ఉన్న వారి మీద ఆధారపడి ఉన్నామా అనేది గమనించుకోవాలి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు సూటిగా తేటగా మనతో ఆయన తెలియపరుస్తున్నట్లుగా, దేవుడైన యెహోవా మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడని ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా ఆయన సెలవిస్తూ ఉన్నట్లుగా, మరి ఈ వాగ్దానము మరి మన కుటుంబం పట్ల యెహోవా మాత్రమే కార్యము చేస్తే మరి మనము ఎలాంటి ఉన్నతమైన స్థానంలో ఉంటాము అనేది మనం గమనించుకోవాలి. ఒక తల్లి ఒక బిడ్డకి ఏదన్నా సహాయం చేసినప్పుడు, లేదా ఒక తల్లి ఇద్దరు కుమార్తెలు ఉన్నప్పుడు వారి ఇద్దరికీ ఏదైనా సమానంగా ఇవ్వాలి అని అనుకుంటారు. అలా ఇచ్చినప్పుడు ఒకరు తక్కువగా నాకు వచ్చింది లేదా నాకు ఎక్కువగా వచ్చిందని పిల్లలు అలా అనేవారిగా ఉంటారు. కానీ మన యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ ఎలా ఉంటుంది అంటే, మనము ఆయన్ని ప్రేమించే కొలది మనకి ఫలితం అనేది ఉంటుంది. అదే ఈ లోక సంబంధమైన వారి ప్రేమ ఎలా ఉంటుంది అంటే, వారి చెంత ఉన్నది కేవలం పంచగలరు. కానీ సమస్తము యేసుక్రీస్తు ప్రభువారి చెంతే ఉండగా ఆయన్నే మనం అంగీకరించినట్లయితే, ఆయన్నే మనం మిక్కిలిగా ప్రేమించినట్లయితే మరి సమస్తాన్ని కూడా ఆయన మనకి ఇవ్వగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు కనుక ఆయన పైన ఆధారపడేవారిగా ఉండాలి. మనము మనుషులుగా మన అవసరతలు మనల్ని బట్టి కాక మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మనము మన యొక్క అవసరతను అడిగేవారిగా, మన యొక్క కోరికలు ఉండేవిగా ఉన్నప్పుడు తప్పక మనము జీవితంలో గొప్ప ఫలితాన్ని చూసేవారిగా ఉంటాము. ఇప్పుడు ఒక చిన్న పాప దగ్గర ఒక బిస్కెట్ ప్యాకెట్ ఉంటే ఆ పాప దగ్గర నుండి ఒక బిస్కెట్ మాత్రమే మనం తీసుకోగలము, లేదా ఆ ప్యాకెట్ మాత్రమే తీసుకోగలము. కానీ మరి మాల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ అనేకమైనవి మరి ఎన్నో రకరకాలు మనకి కనిపించేగా ఉంటాయి. కాబట్టి మరి మనుషులమైన మనము ఆ చిన్నపిల్ల మాదిరి ఉన్నప్పుడు మరి మన యేసుక్రీస్తు ప్రభువారు మరి ఆయన సమస్తమై ఉన్నారని మనం గమనించుకునేవారిగా ఉండాలి. మనము అడిగేవి దేవుని చెంత నుండి ఎంత ఉన్నతంగా మనం అడుగుతామో అలాగే మన క్రియలు, మన యొక్క ప్రతి నడవడిక కూడా అంత ఉన్నతంగా దేవుని నామానికి మహిమకరంగా, వేరొకరికి మాదిరికరంగా మన జీవితం ఉండాలి. అలా ఉన్నప్పుడు తప్పక యేసుక్రీస్తు ప్రభువారి ప్రతి వాగ్దానాన్ని మనము మన బిడ్డల పట్ల, మన పట్ల, మన కుటుంబాల్లో, మన గృహపాడి పంటల్లో, సమస్తంలో మనం కలిగి ఉన్న సమస్తంలో కూడా వాటిని మనం పొందుకునేవారిగా ఉంటాము. కనుక యేసుక్రీస్తు ప్రభువారికే మనం ప్రాధాన్యత ఇచ్చి, మరి దేవుడైన యెహోవా మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడని మనము నమ్మి, మరి మనం మన పట్ల మనకి కలగవలసిన వాటిని ఆయన మాత్రమే ఇవ్వగలరని, ఆయన మనకి ఇస్తున్నారని నమ్మి, మరి ఆయన్ని స్తుతించి ఘనపరిచి మహిమపరిచేవారిగా మనం ఉండాలి. అలా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప, ఆయన దయ, ఆయన ప్రేమ మనతో నిత్యము అన్ని వేళలా ఉంటుంది. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు కనుక ఆయనపైనే మనము ఆధారపడేవారిగా ఉన్నట్లయితే మన ప్రతి అవసరత కూడా మరి తీర్చబడుతుంది. ఎందుకంటే మనం ఆధారపడిన దేవునికి సమస్తము సాధ్యము కనుక. కనుక మన యేసుక్రీస్తు ప్రభువారు ఈరోజు మనకి ఇచ్చిన ఈ వాగ్దానం మన పట్ల, మన బిడ్డల పట్ల, మన కుటుంబాల్లో జరుగునట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడైన తండ్రి, సమాధానకర్త, మీకే స్తుతి స్తోత్రములు వందనాలు ప్రభువా. దేవా, ఎంతో ఉన్నతమైన వాగ్దానాన్ని ఈరోజు మాకు నీవు తెలియపరిచి ఉన్నావు ప్రభా. దేవుడైన యెహోవా మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడని దేవా మాతో మాట్లాడి ఉన్నావు. నీ చెంత నుండి మాత్రమే ఏదైనా మేము పొందుకోగలమని నీవు మాకు తెలియపరిచి, దేవా, మాకు అవసరతలు ఏవైతే ఉన్నావో వాటిని మేము అడగడానికి మాకు దేవా మీ వాక్కుతో, మీ వాగ్దానంతో నీవు మాతో మాట్లాడి మళ్ళీ మేము మీతో మాట్లాడుకొని మీ చెంత నుండి మీ కృపను పొందుకున్నట్లుగా మీరు మాకు తెలియపరిచి ఉన్న ఈ విధానాన్ని బట్టి, ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ, దేవా, నీ నామానికి మహిమకరంగా, వేరొకరికి మాదిరికరంగా నీ బిడ్డలైన మేమందరము జీవించి తండ్రి నీ నామానికి మహిమ తెచ్చినట్లుగా మేము జీవించినట్లు మీ సహాయం మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.